అది హైదరాబాద్లోని ఒక కొత్త స్టార్టప్ కంపెనీ. ఉదయం పది గంటలవుతోంది. విశాలమైన కార్యాలయంలో సందడి మొదలవుతోంది. అదే రోజు మార్కెటింగ్ టీంలో కొత్తగా చేరింది అన్విత. ఆమె కళ్లల్లో పదును, పెదవులపై సన్నటి చిరునవ్వు, మాటల్లో స్పష్టత ఇవి కార్తీక్ని మొదటి చూపులోనే ఆకట్టుకున్నాయి. కార్తీక్ అదే కంపెనీలో సీనియర్ సాఫ్ట్వేర్ డెవలపర్. కాస్త గంభీరంగా కనిపించినా మనసు వెన్నపూస. మొదట్లో వారి పరిచయం కేవలం వృత్తిపరంగానే సాగింది. ప్రాజెక్టుల గురించి చర్చలు, టీం మీటింగ్లు. అన్విత పనితీరు, ఆమె ఆలోచనలు కార్తీక్ను మరింతగా ఆకర్షించాయి. ఆమె అడిగే ప్రశ్నలు, ఆమె ఇచ్చే సూచనలు కార్తీక్లో కొత్త ఆలోచనలు రేకెత్తించేవి. మెల్లిమెల్లిగా వారి సంభాషణలు ఆఫీస్ దాటి బయట కాఫీ షాపులకు, చిన్న చిన్న డిన్నర్లకు విస్తరించాయి. ఒకరోజు వర్షం కురుస్తున్న సాయంత్రం కార్తీక్ తన కారులో అన్వితను ఇంటి దగ్గర దించబోతుంటే అన్విత మౌనంగా ఉంది. కారులోని పాట వారి మధ్య నిశ్శబ్దాన్ని నింపింది. అన్విత ఒక్కసారిగా కార్తీక్ వైపు చూసి, కార్తీక్, నాకు నువ్వంటే చాలా ఇష్టం అంది ఊహించని విధంగా. కార్తీక్ ఆశ్చర్యపోయాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. అతను కూడా ఆమెను ప్రేమిస్తున్నాడు, కాని చెప్పడానికి ధైర్యం సరిపోలేదు. నాకు నువ్వంటే చాలా ఇష్టం అన్విత అన్నాడు మెల్లగా ఆమె చేయి పట్టుకుంటూ. ఆ స్పర్శ వారిద్దరి మధ్య ఉన్న బంధాన్ని దృఢపరిచింది. అలా వారి ప్రేమ ప్రయాణం మొదలైంది. ప్రతిరోజూ ఒక కొత్త ఆనందం, ఒక కొత్త అనుభూతి. లాంగ్ డ్రైవ్లు, అర్ధరాత్రి ఫోన్ కాల్స్, గోదావరి బ్రిడ్జి మీద చంద్రుడి వెన్నెల్లో కబుర్లు, ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం. ప్రతి క్షణం ఒకరికొకరు తోడుగా ఉండేవారు. కార్తీక్ అన్వితను కౌగిలించుకున్నప్పుడు, ఆమెను ముద్దు పెట్టుకున్నప్పుడు ప్రపంచం అక్కడే ఆగపోయినట్లు అనిపించేది. అన్విత కార్తీక్లో తన జీవిత భాగస్వామిని చూసుకుంది. కార్తీక్ అన్వితలో తన కలల రాణిని చూసుకున్నాడు. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు కార్తీక్. అన్వితల పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించాయి. నిశ్చితార్థం కూడా గ్రాండ్గా జరిగింది. వారి సంతోషానికి హద్దులు లేవు. అయితే పెళ్లి ఏర్పాట్లు జరుగుతుండగానే చిన్న చిన్న అపార్థాలు మొదలయ్యాయి. అన్విత తల్లిదండ్రులు ఆడంబరంగా పెళ్లి చేయాలనుకున్నారు. కార్తీక్ తల్లిదండ్రులు సాదాసీదాగా చేయాలనుకున్నారు. ఈ చిన్న విషయమే వారి మధ్య గొడవలకు కారణమైంది. ఒకరోజు పెళ్లి కార్డ్ల డిజైన్ విషయంలో కార్తీక్, అన్వితలకు పెద్ద గొడవ జరిగింది. నా అభిప్రాయానికి విలువ ఇవ్వరా కార్తీక్? మీ ఇంట్లో వాళ్లు చెప్పిందే ఫైనలా? అంది అన్విత కోపంగా. కార్తీక్ కూడా, నువ్వు ప్రతి విషయానికి ఎందుకు అంతలా రియాక్ట్ అవుతావ్? సర్దుకుపోవచ్చు కదా అన్నాడు. ఆ చిన్న మాటలే పెద్ద అగ్నిపర్వతంలా పేలాయి.
సర్దుకుపోవాలా? నేనే ఎందుకు సర్దుకుపోవాలి? మీకేమీ రాజీ పడకూడదా? అన్విత అరిచింది. రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య అహం పెరిగింది. చిన్న చిన్న అపార్థాలు పెద్ద గొడవలకు దారితీశాయి. కార్తీక్ అన్వితను ప్రేమించినంతగా అర్థం చేసుకోలేకపోతున్నాడని అన్విత అనుకునేది. అన్విత చాలా మొండిగా ఉందని కార్తీక్ భావించేవాడు. వారి మధ్య వాదోపవాదాలు పెరిగాయి. ఒకరినొకరు నిందించుకోవడం మొదలుపెట్టారు. ప్రేమ ఉన్నప్పటికీ మాటల కత్తులు వారి బంధాన్ని చీల్చేశాయి. ఒకరాత్రి వాదన తీవ్రస్థాయికి చేరింది. ఇక లాభం లేదు కార్తీక్. మనం విడిపోవడమే మంచిది. పెళ్లి చేసుకుంటే ఈ గొడవలు జీవితాంతముంటాయి అంది అన్విత కళ్లనీళ్లతో. కార్తీక్ గుండె పగిలింది. అతను ఆమెను వదులుకోవడానికి సిద్ధంగా లేడు. కాని ఆమె మాటలు అతన్ని కృంగదీశాయి. కోపంతో, బాధతో, నీ ఇష్టం అన్విత, నువ్వు సంతోషంగా ఉండు అని ఫోన్ కట్చేశాడు. ఆ రోజునుంచి వారిద్దరూ దూరం అయ్యారు. నిశ్చితార్థం రద్దయింది. వారి ప్రేమకథ విషాదాంతంగా ముగసిందని అందరూ అనుకున్నారు. బ్రేకప్ తర్వాత కార్తీక్, అన్విత ఇద్దరూ తీవ్రమైన బాధలో మునిగిపోయారు. కార్తీక్ తన పనిలో పూర్తిగా నిమగ్నమయ్యాడు. కాని ప్రతిరాత్రి ఆమె జ్ఞాపకాలు అతన్ని వెంటాడేవి. అన్విత కూడా బయట సంతోషంగా ఉన్నట్లు నటించినా లోలోపల కుమిలిపోయేది. మూడు సంవత్సరాలు గడిచాయి. కార్తీక్ తన కంపెనీలో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ను లండన్లో ప్రెజెంట్ చేయడానికి వెళ్లాడు. అక్కడ ఒక టెక్ కాన్ఫరెన్స్లో అతనికి ఒక తెలిసిన ముఖం కనిపించింది. అది అన్విత. ఆమె కూడా అక్కడే ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తోంది. ఇద్దరూ షాక్ అయ్యారు. వారిద్దరి మధ్య ఒక నిశ్శబ్దం. అన్విత. కార్తీక్ గొంతులో వణుకు. కార్తీక్. అన్విత కళ్లల్లో ఆశ్చర్యం. వారు కొద్దిసేపు దూరంగా నిలబడి మాట్లాడుకున్నారు. వారి మధ్య ఉన్న బాధ, మిగిలిన ప్రేమ అన్నీ ఆ క్షణం వారి కళ్లల్లో కనిపించాయి. కాని వారు గతాన్ని గురించి చర్చించుకోలేదు. కేవలం పని విషయాలు, క్షేమ సమాచారాలు మాత్రమే. ఆ తర్వాత కొన్ని నెలలకు అన్విత తల్లికి తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. ఆమెను చికిత్స కోసం హైదరాబాద్ తీసుకురావాల్సి వచ్చింది. అయితే ఆర్థికంగా వారికి పెద్ద సమస్యలు ఎదురయ్యాయి. అన్విత తన బ్యాంక్ అకౌంట్ చూసుకుని షాకయింది. ఆమెకు తెలియకుండానే తన తండ్రి ఆమె పేరుమీద ఉన్న డబ్బును వ్యాపార నష్టాల వల్ల వాడేసుకున్నారు. ఆమె ఒంటరిగా, నిస్సహాయంగా భావించింది. ఆ సమయంలో అన్వితకు కార్తీక్ గుర్తుకొచ్చాడు. అతనిది ఎంత స్వచ్ఛమైన మనసో ఆమెకు తెలుసు. ధైర్యం చేసి కార్తీక్కు ఫోన్ చేసింది. కార్తీక్, నాకు నీ సహాయం కావాలి అంది గొంతు వణుకుతూ. కార్తీక్ ఆశ్చర్యపోయాడు. కాని ఎటువంటి ప్రశ్నలు అడగకుండా, చెప్పు అన్విత, నేను ఉన్నాను అన్నాడు. కార్తీక్ అన్వితను కలవడానికి వెళ్లాడు. అన్విత తల్లి పరిస్థితి చూసి బాధపడ్డాడు. అన్విత తన పరిస్థితిని వివరించింది.
కార్తీక్ ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఆమె తల్లి చికిత్సకు అవసరమైన డబ్బును తన వద్ద ఉన్న పొదుపు నుండి ఇచ్చాడు. అన్విత షాకయింది. కార్తీక్, ఇంత డబ్బు ఎందుకు? అంది. నువ్వు నా ప్రాణం అన్విత. నువ్వు కష్టంలో ఉంటే నేను ఎలా చూడగలను? నువ్వు బాధపడితే నేను సంతోషంగా ఉండలేను అన్నాడు కార్తీక్. ఆ మాటలు అన్విత గుండెకు హత్తుకున్నాయి. అతని నిస్వార్థ ప్రేమను ఆమె ఇప్పుడు పూర్తిగా అర్థం చేసుకుంది. ఆమెను నిందించినందుకు, అతని ప్రేమను అనుమానించినందుకు ఆమె సిగ్గుపడింది. కార్తీక్ తన మాటలు, కోపం వల్ల అన్వితను ఎంత బాధపెట్టాడో కూడా అర్థం చేసుకున్నాడు. ఆసుపత్రిలో అన్విత తల్లి కోలుకుంటున్నప్పుడు కార్తీక్, అన్విత ఇద్దరు గతంలో జరిగిన గొడవల గురించి మాట్లాడుకున్నారు. తమ తప్పులను ఒప్పుకున్నారు. ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకున్నారు. అన్విత, కార్తీక్, నువ్వు నా జీవితంలో లేకపోతే నేను ఈ కష్టాన్ని ఎలా ఎదుర్కొనేదానో నాకు తెలియదు. నీ ప్రేమ నిజమైనది. నన్ను వదిలి వెళ్లకు అని ఏడుస్తూ చెప్పింది. కార్తీక్ ఆమెను గట్టిగా కోగలించుకున్నాడు. ఆ కోగలిలో మూడేళ్ల బాధ, ప్రేమ, నమ్మకం అన్నీ కలిశాయి. అన్విత తల్లి కోలుకున్నారు. కార్తీక్, అన్విత బంధం మరింత దృఢంగా మారింది. వారిద్దరూ మళ్లీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈసారి ఎటువంటి అహం లేదు, అపార్థాలు లేవు. గత అనుభవాలు వారిని మరింత పరిణతి చెందించాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, గౌరవించుకోవడం ఎంత ముఖ్యమో వారు తెలుసుకున్నారు. వారి పెళ్లి వేడుక సాదాసీదాగా, కాని ఎంతో అర్థవంతంగా జరిగింది. పెళ్లి తర్వాత వారిద్దరూ ఒకరికొకరు మరింత దగ్గరయ్యారు. కార్తీక్ అన్వితను ముద్దు పెట్టుకున్నప్పుడు, ఆమెను కోగలించుకున్నప్పుడు అది కేవలం శారీరక స్పర్శ కాదు, వారి ఆత్మల కలయికగా భావించేవారు. చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా వాటిని ప్రేమతో, సంయమనంతో పరిష్కరించుకున్నారు. కార్తీక్, అన్వితల ప్రేమ కథ అనేక మలుపులు, బాధలు మరియు విజయాలతో నిండి ఉంది. వారి గుండెలు విడిపోయినప్పటికీ తిరిగి కలిశాయి, మరింత బలంగా, మరింత ప్రేమగా. వారి బంధం విడిపోవడం ద్వారా మరింత విలువైనదిగా మారింది. నిజమైన ప్రేమ ఎప్పటికీ గెలుస్తుందని, కొన్నిసార్లు దానికి కాస్త సమయం, కొన్ని చేదు అనుభవాలు అవసరమని వారు నిరూపించారు. వారిది నిజంగా గెలిచిన గుండె ల కథ.